అందరికీ నమస్కారం. ఈరోజు మన మదనపల్లి శాసనసభ్యులు మొహమ్మద్ షాజహాన్ బాషా గారు మన మదనపల్లికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భమున కాశీరావుపేట వద్ద మన మదనపల్లి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా ఇక్కడ వచ్చి మన ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికి వచ్చినారు. వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే కేవలం కార్యకర్తల, నాయకుల వల్లనే. ఈ రోజు కూడా మన ఈ సందర్భం ఏముందంటే, మరీ ముఖ్యంగా ఈ సందర్భము మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, మన యువ నాయకులు, మన మదనపల్లి జిల్లా ఏదైతే ఉందో ఎన్నో ఎన్నో ఏండ్ల కల ఈరోజు నెరవేరింది. ఆ సందర్భమున టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు వచ్చి మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి ఘన స్వాగతం పలికేకి వచ్చినారు. అదేవిధంగా మదనపల్లి జిల్లా ఎన్నో అర్హతలు ఉన్న ఊరు, నియోజకవర్గము, ఎన్నో ప్రతిష్టాత్మకమైన పనులు, ఎన్నో ప్రతిష్టాత్మకమైన పనులు జరిగిన ఊరు ఇది, నియోజకవర్గం అది. ఇలాంటి నియోజకవర్గానికి అన్యాయం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని మదనపల్లి నియోజకవర్గ ప్రజలు మంచి గుణపాఠం నేర్పించి, అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన 18 నెలలు కూడా కానివ్వకుండా మదనపల్లిని ఇచ్చిన మాట ఇచ్చినట్టే ఇక మదనపల్లిని జిల్లా చేస్తా అని చెప్పినట్టు ఇచ్చిన మాట ఇచ్చినట్టే నెరవేర్చి మదనపల్లి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి ఆనందపరిచే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా నేను ఒక మదనపల్లి వాసుడుగా నేను చెప్తున్నాను సీఎం గారికి, sir, thank you so much sir. మా ఎన్నో ఏండ్ల కల ఇది. మాలాంటి యువకులకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ నిర్ణయం మీరు ఏదైతే తీసుకున్నారో చిరకాలం మేము బతికినంత కాలము ఎమ్మెల్యే గారి పేరు, మీ పేరు, మన నారా లోకేష్ గారి పేరు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరు గుర్తు చిరకాలం మేము బతుకున్నంత కాలం చెప్పుకొని బతుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మదనపల్లిని జిల్లా చేయడము చాలా సంతోషము. మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆ రోజుల్లో ఈ ఏరియాలో పెద్దగా ఉన్న మదనపల్లి నియోజకవర్గ రెవెన్యూ డివిజన్ గా ఉంటే ఆ రోజు చిత్తూరు జిల్లా చేశారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2019-24లో రాయచోటి చేశారు. ఈ నాలుగు నియోజకవర్గాలు చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఇక్కడ నుంచి రాయచోటికి పోవాలంటే 70-80 కిలోమీటర్లు. పల్లి వాతావరణంలో ఉన్న రాయచోటి అది మున్సిపాలిటీనా కాదా అని తెలియని విషయము. ఇది ఒక 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ, దాంట్లో పెద్ద రెవెన్యూ డివిజన్. ఇది ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ నియోజకవర్గ ప్రజలు, పీలేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మదనపల్లి జిల్లా చేయాలని రిక్వెస్ట్ పెడితే ఎన్నికల మేనిఫెస్టోలో మదనపల్లి జిల్లా చేసి తీరుతానని చెప్పారు. ఆ మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి. షాజహాన్ బాషా గారు అయితే ఎన్నో పలుమార్లు పాదయాత్ర చేసి అసెంబ్లీలో గళము వినిపించి మదనపల్లిని జిల్లా చేయాలని చాలా కోరారు. అదే విధంగా పక్క నియోజకవర్గం, పీలేరు నియోజకవర్గ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి శాసనసభ్యులు కూడా ఈ నియోజకవర్గాన్ని మదనపల్లిని జిల్లా చేయాలని కోరినారు. మేము ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరికి, షాజహాన్ గారికి, కిషోర్ గారికి, చంద్రబాబు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నమస్కారం. మదనపల్లి బ్రిటిష్ కాలం నుంచి ఉమ్మడి చిత్తూరులో ఉన్నప్పటి నుంచి అతిపెద్ద మదనపల్లి పట్టణం అని చెప్తారు. ప్రసిద్ధిగాంచిన పట్టణం. ఈ పట్టణానికి జిల్లా చేసుకునే అవకాశం లేక వైసీపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రవర్తించింది. కాకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రోజు జిల్లా చేసే అవకాశం ఉంది. అన్ని హంగులతో, అన్ని అర్హతలతో ఉన్న ఈ రోజు మన మదనపల్లిని జిల్లా చేశారు. అన్ని చూసుకున్నట్లయితే మనకి అతి చేరువలో ఉంది ఆంధ్ర ఊటీగా పిలువబడిన హాస్పిటల్ దగ్గరలో ఉంది. అదే మాదిరిగా ఆసియా ఖండంలోనే అతిపెద్ద టమాటా మార్కెట్ ఉంది, డిఎస్పీ బంగ్లా ఉంది, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, రిష్ వ్యాలీ ఉంది. ఇకపోతే బీటీ కాలేజ్ 100 ఏళ్ల చరిత్ర ఉంది, మిట్స్ కాలేజ్ కూడా డీమ్డ్ యూనివర్సిటీ అయ్యింది. ఇలా అన్ని చూసుకున్నట్లయితే అన్ని హంగులతో, అన్ని అర్హతలతో మదనపల్లి జిల్లా చేసే అవకాశం ఉన్నా గత ప్రభుత్వం చేయలేకపోయింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేశారు, వాళ్ళ వాళ్ళ ఎదుగుదల చూశారు. కాకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే గారైనటువంటి షాజహాన్ బాషా గారు తన గళం పలుమార్లు అసెంబ్లీ సాక్షిగా వినిపించారు. కాబట్టి ఈ రోజు అన్ని అర్హతలు ఉన్న మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడి దాదాపు 11 నుంచి 12 లక్షల నియోజకవర్గం, 4 నియోజకవర్గాలు కలిపి 11 నుంచి 12 లక్షల జనాభా ఉన్న ఈ నియోజకవర్గాలు, 4 నియోజకవర్గాలు కలిపి మదనపల్లి జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారికి, అదే మాదిరిగా గౌరవ శాసనసభ్యులైనటువంటి షాజహాన్ బాషా గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మదనపల్లి పట్టణ వాసులు ప్రతి ఒక్కరూ కృతజ్ఞత భావంతో కూటమి ప్రభుత్వానికి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై షాజహాన్.
రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవానికి 114 సంవత్సరాల కల ఇది మదనపల్లి జిల్లా. ఆ రోజు 1911లోనే చిత్తూరు జిల్లాలో, అప్పుడు చిత్తూరుకి జిల్లా ఇవ్వడం, మద్రాస్ రాష్ట్రంలో కడప జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉండింది. రెండో అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ కింద మదనపల్లి ఉండింది. 1860లోనే రెవెన్యూ డివిజన్ కింద మదనపల్లి దానికి పూర్తిగా గుర్తించడం జరిగింది. కాకపోతే ఇంత చరిత్ర కలిగిన మదనపల్లి వచ్చింది ఆనీ బెసెంట్ గారు ఇక్కడికి వచ్చి సెల్ఫ్ రూల్ మూమెంట్ ఇక్కడ స్టార్ట్ చేశారు. మదనపల్లికి జనగణమన ఇక్కడ బెంగాలీ భాష నుంచి ఇంగ్లీష్ భాషలో ట్రాన్స్లేట్ చేసి మొట్టమొదటిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఆనీ బెసెంట్ గారు అందరూ కలిసి ఇక్కడ పాడారు. టీబీ హాస్పిటల్ ఇక్కడ అర్ధ భూప్రపంచానికి ఎక్కడైనా టీబీ నయం అవుతుందంటే అది శానిటోరియం టీబీ హాస్పిటల్. ఇదే కాకుండా జిడ్డు కృష్ణమూర్తి గారి ఏదైతే రిషి వ్యాలీ స్కూల్ ఉందో ఇది ఇండియాలో టాప్ 5లో ఒక స్కూలు. ఆ విధంగా మదనపల్లి సేవలు ఆ రోజు డిగ్రీ కళాశాల, అదే కాకుండా మదనపల్లికి ఒక సొంత పరిచయ పూర్తి స్థాయి కలిగిన అర్హత మదనపల్లికి ఉంది. అటువంటి మదనపల్లికి ఈరోజు న్యాయం ఎవరన్నా చేశారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ద్వారానే న్యాయం జరిగింది. ఈరోజు మనకు జిల్లా ప్రకటించిందే కాక సబ్ కమిటీలో దానికి పాస్ చేస్తూ ఈరోజు జీవో కూడా ఇప్పుడే ఇచ్చేయడం జరిగింది. మదనపల్లి జిల్లా కేంద్రంగా దానికి పరిగణలో తీసుకొని మదనపల్లి జిల్లా చేయడం జరిగింది. ఈరోజు తక్షణం జీవో ఇచ్చిన ప్రత్యేకంగా మా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. జీవిత కాలంలో ఎప్పుడు కూడా మేము ఈ సహాయం మరవలేము. ఎందుకంటే ఈరోజు మదనపల్లికి జిల్లా ఇచ్చి మదనపల్లి ఖ్యాతికి, మదనపల్లి విలువలకు, జనగణమన పుట్టించిన గడ్డకు న్యాయం చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే ఎక్కడైతే మనం ఇక్కడ నిలబడ్డామో ఇక్కడే నిలబడి ఎలక్షన్లో 2024లో 1 సంవత్సరం 4 నెలల క్రితం మాట ఇచ్చారు. అదే మాట తప్పకుండా మాట నిలబెట్టుకొని ప్రజలకు జీవో ఇచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి మదనపల్లికి జిల్లా ప్రకటించిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా ఒక నెల 2 నెలల్లో సార్ ఎప్పుడు టైం ఇస్తే మదనపల్లికి సార్ పిలిచి 50,000 మందితో మేము కృతజ్ఞత సభ పెట్టి ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే మదనపల్లిలో ఇంకొక యూనివర్సిటీ కూడా అవసరం ఉంది. తప్పకుండా యూనివర్సిటీ తీసుకొని మదనపల్లికి పూర్తి స్థాయిగా మదనపల్లి పరిచయానికి ఆల్రెడీ ఏ ఒక్కరి పరిచయం నా అటువంటి వాళ్ళ పరిచయం అవసరం లేదు. ఆల్రెడీ ఒక గుర్తింపు కలిగిన మదనపల్లికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హోదాతో ఇంకా దీని విలువలు పెరిగినాయి. తప్పకుండా మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు, పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు, పుంగనూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు, అదేవిధంగా తంబళ్ళపల్లి ప్రజలు జీవిత కాలంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి జీవితకాలం కృతజ్ఞతగా ఉంటారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నేను దాదాపు 15 కిలోమీటర్లు టౌన్లోకి రావడానికి నాకు 5 గంటల సేపు పట్టింది. ప్రజలు ఆ విధంగా తండోపతండాలుగా వచ్చి ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇది మా హక్కు, ఎన్ని దినాలకు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మాకు గుర్తించారని చెప్పి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నేను కూడా ఈరోజు నేను ప్రత్యేక మనస్ఫూర్తిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి మదనపల్లి విలువలు చాటిన సీఎం గారికి ప్రత్యేక అభినందన.